ఎన్నికల కోడ్ నేపథ్యంలో విజయవాడలో స్పెషల్ చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ప్రకాశం బ్యారేజీ check post దగ్గర వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే పంపిస్తున్నారు. ఎన్నికల కోడ్ అమలైన సందర్భంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర చెక్ పోస్టును ఏర్పాటు చేసి ప్రతి వాహనాన్ని తనిఖీ చేస్తున్నారు. వాహనాల్లో నగదు కానీ, బంగారం కానీ, వస్తువు రూపంలో ఏదైనా కానీ తరలించి పట్టుబడితే కఠిన చర్యలు తీసుకుంటున్నారు. కార్లను, బైకులను క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నాయని ఆరా తీసి వాహనాలను పంపుతున్నారు. 50,000 కన్నా నగదు ఎక్కువ తీసుకెళ్తే సరైన జవాబు ఉండాలి. అలా లేనిచో కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాదు, ఒకవేళ ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తే కఠిన చర్యలు ఉంటాయని బెజవాడ పోలీసులు తెలియపరిచారు.
చూడండి.